కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. బొల్లు కొండబాబు నివాసంలో జరిగిన ఈ సమావేశంలో వొమ్మంగి గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు సత్యంశెట్టి సీతబాబు మాట్లాడుతూ, ధర్మవరం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు మురళీరాజు తనను మృగమని విమర్శించడంపై స్పందించిన సీతబాబు దానికి ప్రతిగా నేను అతన్ని పశువు అని పిలుస్తానని అంటూ ఘాటుగా వ్యాఖ్యానించి తాను చేసిన ప్రతి విమర్శకు కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. 1984 సంవత్సరం నుండి తాను రాజకీయాల్లో ఉన్నానని, ఈ 40 ఏళ్లలో అనేక పదవులు నిర్వహించానని, తన రాజకీయ అనుభవం మరియు ప్రజాసేవ వల్ల ప్రజల్లో విశ్వాసం, గౌరవం సంపాదించానని అన్నారు. ఇప్పటి వరకు తాను పనిచేసిన ప్రతి ఎమ్మెల్యే విజయాన్ని సాధించారని, కానీ మురళీరాజు సహకరించిన ఎమ్మెల్యేలు మాత్రం ఓటమి పాలయ్యారని ఎత్తి చూపారు. మురళీరాజు ఎప్పుడూ గెలిచే పార్టీతో ఉండలేదని, ఎన్నికల చివరి క్షణాల్లో ఒకసారి టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి, మరోసారి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీకి మారడం అతనికి అలవాటుగా మారిందని ఆరోపించారు. ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు వరుపుల, పర్వత, ముద్రగడ వంటి బలమైన రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబాల నుండే ఎమ్మెల్యేలు వస్తున్నారని, అలాంటి మద్దతు, బలమైన వారసత్వం లేని మురళీరాజు లాంటి వారికి ఆ స్థాయి పదవులు రావడం అసాధ్యమని అన్నారు. నియోజకవర్గంలో రాజకీయంగా ప్రభావం చూపే కుటుంబాలు వందల ఎకరాల ఆస్తులు కలిగి ఉన్న వారని, మురళీరాజు కలప దొంగ వ్యాపారం చేసిన వాడని ఆరోపించారు. రాజకీయాన్ని లాభాల వేదికగా కాకుండా ప్రజాసేవ చేసే మాధ్యమంగా చూసి విధానాన్ని మార్చుకోవాలని సూచించారు. ఇకనైనా తన పెద్దల జోలికి, తన ఎమ్మెల్యే జోలికి రావద్దని, వస్తే ఏమాత్రం ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. నన్ను ప్రత్యేకంగా మురళి అనేటువంటి వ్యక్తి నన్ను విమర్శించాడు. 2014లో నేను జడ్పీటీసీ అభినని చెప్తున్నాడు. 1980 నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను. ఈవేళ 45 సంవత్సరాల చరిత్ర నాకు రాజకీయ జీవిత చరిత్ర ఉంది. 1980 నుంచి 88 దాకా పంచాయతీ వైస్ ప్రెసిడెంట్, 88 నుంచి 95 దాకా పంచాయతీ సర్పంచ్, 95 నుంచి 2000 దాకా మండల ప్రెసిడెంట్, 2000 నుంచి 2003 దాకా రైల్వే బోర్డు మెంబర్, 2005 నుంచి 2012 దాకా పంచాయతీ సర్పంచ్ ఎస్సీ లేడీ నేనే చూశాను బాధ్యత. 2006 నుంచి 2012 దాకా మా మిస్సెస్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ ఈవేళ కూడా నేను పిఎస్ఏ చైర్మన్ వరుపుల సత్యప్రభారాజా గారి ఆశీస్సులతో ఈరోజు కూడా నేను ఫోర్స్లోనే ఉన్నాను. నా జీవితం అంతా రాజకీయ అనుభవంతో ఉంది. నేను నిన్నేం తప్పుగా మాట్లాడలేదు. నన్ను మృగం అన్నావు, నువ్వు పశువు అంటున్నాను నిన్ను, నువ్వు పశువు కన్నా హీనం. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఎప్పుడు గెలవలేదు. నేనున్న ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలిచి ముందడుగులోనే ఉన్న తప్ప వెనకడుగులో లేదు. నేనున్నది ఒక ముద్రగడ పద్మనాభం దగ్గర 40 సంవత్సరాల చరిత్ర అనిపించాను. తర్వాత రాజా గారి భార్య అయినటువంటి సత్యప్రభ గారి మీద చంద్రబాబు గారి నాయకత్వం మీద మంచి ఆలోచన, మంచి అనుభవజ్ఞులు, మన రాష్ట్రం ముందుకు పోయేటువంటి పరిస్థితిని చంద్రబాబు నాయుడు తీసుకొస్తారనేటువంటి ఆలోచనతోటి రాజా గారు చేసినటువంటి పనులు గుర్తుండిపోయి నాకు, నేను రాజాకి చేయలేకపోయానని బాధపడి గత హయాంలో పర్వప్రసాద్ చేయటం వల్ల బాధపడి రాజా గారికి చేయాలని దృక్పథంతో రాజా గారి భార్యను గెలిపించాలని చెప్పి నేను కంకణం కట్టుకుని పార్టీలోకి వచ్చాను. నువ్వు నన్ను మృగంలా మాట్లాడిన పశువు ఎన్నికల డేట్ డిక్లేర్ అయ్యే వరకు కూడా రాజాగారి భార్య వెనక ఉండి రాజాగారు తిండి తిని రాజాగారు బట్ట కట్టి సత్యదేవుని సన్నిధిలో ప్రమాణం చేసి ఆ మరుసటి రోజు నేను వైసీపీలోకి వెళ్ళిపోయావు. అంతకుముందు 2014లో ఎక్కడున్నావు? వైసీపీలో ఉన్నావు. మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చావు. టీడీపీలో నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళావు. అటు ప్రసాద్కి కునుకులేదు, ఇటు సత్యప్రభ గారికి కునుకులేదు, ఈవేళ ముద్రగడ గిరికి కునుకులేదు. ముద్రగడ పద్మనాభం గారు మంచి వయసు ఉన్నటువంటి పెద్ద మనిషి. ఆయన అనారోగ్యంతో ఉంటే కనీసం ఆయన్ని పరామర్శించలేదు నువ్వు. నీకు ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళ అబ్బాయి నీ ఇంటికి వచ్చాడు, నీ తండ్రి బాధపడుతున్నాడని. నీ తండ్రి బాధపడుతున్నాడు వాళ్ళ అబ్బాయి వచ్చాడంటే ఆ మూడు కుటుంబాలు రాజకీయ పరిణితి ఉన్నటువంటి కుటుంబాలు. మా కుటుంబంతో దాట్లూరు కుటుంబంతో పోల్చుకుంటే బ్లడీ రోగ్. అసలు నీ కుటుంబ చరిత్ర ఏంటి, నీ చరిత్ర హీనత ఏంటి, నువ్వేం చేసేవాడు, నీ అసలు నీ వృత్తి ఎక్కడ స్టార్ట్ అయింది, నీ కద్దరులాగా ఎక్కడ ఉంది, నీ దొంగ టేకు దిమ్మలు ఎక్కడ ఉన్నాయి? మా ఊళ్ళో వాళ్ళు చెప్తూ ఉంటారు, టేకు దిమ్మలు కోస్తుంటే ఒక చెక్క పక్కన నడుచుకునేవాడు అని. దాంట్లో కుటుంబంలో ఒకటి చూపించు, లేదు నా మీద ఒక్క అవినీతి ఆరోపణ చూపించు. ఆ నిన్న చెప్పిన వ్యవహారానికి కానీ ఈరోజు నేను చెప్పే మాటలకు కానీ నీ ఇష్టం వచ్చినట్టు కట్టుబడి ఉంటాను ఎప్పుడైనా సరే. నేను నా 45 సంవత్సరాల జీవిత చరిత్రలో ఇదిగో నీ వల్ల ఇది పాడైంది, నీ వల్ల ఇది చెడ్డ ఉంది అంటే నీకు నచ్చిన కాడికి వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణాలు అబద్ధాలు ఆడడం నీకు ఇష్టం. ఆడికి డబ్బులు ఇచ్చానంటావు, వీడికి డబ్బులు ఇచ్చానంటావు. ఈ చేతితో దానం చేస్తే ఈ చేతికి తెలకూడదు. నువ్వు ఎందుకు ఇస్తావు? నీ రాజకీయ ముసుగు. నువ్వు రాజకీయ ముసుగులో ఉండి వ్యాపారం చేసుకోవాలి, ప్రజలను మోసం చేయాలి, రాజకీయ దందా చేయాలి. కరెన్సీ మార్చావు, బినామీగా ఉన్నావు, సొసైటీని అద్వైతం చేస్తావు. నువ్వు వచ్చిన తర్వాత సొసైటీ పోయింది. 3 కోట్ల రూపాయలతోటి నువ్వు ఇక్కడ నాగోపిల్ రెడ్డి గారి భూమి 3 లక్షలు కొనుక్కుని 40 లక్షలకే సూర్య గ్లోబల్ హాస్పిటల్ డాక్టర్ కంటిచ్చావు. అప్పుడు ముందుకు వచ్చావు నువ్వు. అంతకుముందు నువ్వు మిల్లులో పొట్లాక్కునేవాడిని దాంట్లో తీసుకొచ్చి నిన్ను సొసైటీ ప్రెసిడెంట్ చేశారు. నన్ను ఎవరిని ఎవరో తీసుకురాలేదు, నేను స్వతంత్రంగా వచ్చాను. 45 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఒక్క ముసుగు కానీ ఒక తప్పు కానీ చూపించాను. నీకున్న బెనామీ మాకెవరికైనా ఉంటే నువ్వు ఎక్కడా కనపడవు. మేము పుట్టుకతోటి 100 ఎకరాల్లో పుట్టినటువంటి ఐశ్వర్యవంతులం. నువ్వు పుట్టడమే దరిద్రంలో పుట్టావు. ఇవాళ ఉండొచ్చు.
వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలోని ఓ మంచి చరిత్ర ఉంది. రాబోయే రోజుల్లో ముత్యాలు మునిగిపోతాయి, గొద్దులు తేలిపోతాయని. ముత్యాలు మునిగిపోయినా ముత్యం ముత్యమే, గొద్దు గొద్దే. నువ్వు మునిగిపోవచ్చు, తేలిపోవచ్చు, కానీ తేలిపోయావు నువ్వు గొద్దు. ఇది ముత్యం, ఇది ముత్యమే. ఎక్కడున్నా ఇతనికి ఏమీ లేకపోయినా ఇతని కొడుకుని కావాలని కోట్ల ఆస్తి ఇచ్చి పెళ్లి చేసి తీసుకెళ్ళిపోయారు. అదే రూపాయి నీ నెత్తి మీద లేదనుకో, నేను అదేరా బాబు అన్నవాడు ఉండడు. దయచేసి కుటుంబాల జోలికి వెళ్ళకో. ఎవరి కుటుంబాలు నీ కుటుంబం కంటే హీనమైన కుటుంబాలు కాదు. అన్ని కుటుంబాలు నీకన్నా పెద్దయ్యే. దాంట్లో ఈ గ్రామాన్ని నేను 68లో ఇక్కడ చదువుకున్నప్పటికే పంచాయతీ సొసైటీ అన్నీ వాళ్ళు చేశారు నీకన్నా ముందు. నువ్వు 2014లో వచ్చావు. వీళ్ళు 95లో ముందే అప్పన్ బాబు, కృష్ణ బాబు వీళ్ళందరూ సొసైటీలు చేశారు. దాంట్లో చిట్టిబాబు అనేటువంటి వ్యక్తి తీసుకొచ్చి నిన్ను సొసైటీకి చేసిన తర్వాత నాయకుడయ్యావు. నాయకుడు అయ్యి ఒక రోజు ఉరుపుల సుబ్బారావు వెనకాల, ఒక రోజు ఏమో రాజా గారు వెనకాల, ఒక రోజు సత్యప్రభ గారు వెనకాల, ఒక రోజు పర్వత ప్రసాద్ గారు వెనకాల, ఒక రోజు ఇంకోళ్ళు వెనకాల ఫ్లైట్ టికెట్లు తీసేయడం, వాళ్ళనేమో ఎండార్ చేసుకోవడం, నీకున్న 420 బుద్ధులన్నీ ఉపయోగించడం. రాజకీయ వ్యభిచారం కుదరదు రాజకీయంలో. నీ బ్రతికే రాజకీయ వ్యభిచారం, నీది రాజకీయం కాదు. నువ్వు ఏదో అనుకుంటున్నావు. ఎవరిని పెద్దవాళ్ళని విమర్శించడం కానీ కుటుంబాలను విమర్శించడం కానీ చేయకు. నేను విమర్శించి చెప్పినటువంటి ప్రతి విషయానికి కట్టుబడి ఉంటాను. నీ కుటుంబం గురించి చెప్పాను నిన్న, పాడిమైనకు వచ్చావని కట్టుబడి ఉంటాను. ఇవాళ నువ్వు నీ వల్ల ధర్మాన సొసైటీ పోయిందని చెప్తున్నాను, కట్టుబడి ఉంటాను. నువ్వు చేసిన రాజకీయ వ్యభిచారం అంటాను, కట్టుబడి ఉంటాను. ఆ నాలుగు కుటుంబాల వెనకాల తిరిగి దగా చేస్తావు అంటాను, కట్టుబడి ఉంటాను. ఎక్కడ చేద్దాం, ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా రమ్మంటావు, ఎప్పుడు రమ్మంటావు, నాకు మనిషి కూడా అక్కడ నేను ఒక్కడనే వస్తాను. నిన్న ఇంకో మాట అంటున్నావు, నువ్వు మృగం అంటున్నావు. నాకు టైటిల్ మృగం కాదు, పులి. పులికి సార్లు నుండి మీసాలు ఉంటాయి. అయ్యే సార్లు అయ్యే మీసాలు పిల్లికి కూడా ఉంటాయి. పిల్లి ఏం చేస్తుంది? పాలు తాగేస్తే దొంగసాటుని తలుపు తీసుకుంటే పులి పాలు తాగదు, తింటే మాంసం తింటుంది. నీకు ఇలా పాలు తాగి మోసం చేసి రాజకీయ వ్యభిచారం చేసేటువంటి గుణం నాకు లేదు. నా జోలికి రావద్దు, వస్తే నిన్ను చివరిదాకా వదలను, అందులో ఆలోచన లేదు. నాది 45 సంవత్సరాల చరిత్ర. ఎక్కడైనా ఓ మచ్చ చూపించు, నేను నీకు శిరసు వంతాను. నువ్వు చేసింది అన్నీ తప్పులే. నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావో ఎక్కడి దాకా వచ్చావో నాకు అన్నీ తెలుసు. నేను 1968లోనే ధర్మవరం చదువుకున్నాను. ఇక్కడ దాట్ల సూర్యనారాయణమూర్తిరాజు గారు, దాట్ల కృష్ణబాబు గారు, అప్పన్ బాబు గారు తండ్రి గారు ఉంటే.